ఎన్నికల ప్రచారంలో భాగంగా 28వ డివిజన్లో వైసీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె హిమబిందు పర్యటించారు. ఆమెకు డివిజన్ ప్రజల నుండి అనూహ్య గౌరవం లభించింది. డివిజన్లోని ఇంటింటికి వెళ్లిన ఆమెకు ప్రతి ఇంటి మహిళ ఆమెను సత్కరించి తమ ఇంటి ఆడపడుచులా గౌరవించటమే కాక తమ మద్దతు ఆదాలకే అని చెప్పారు. ఈ అనూహ్య స్పందనకు ఆమె డివిజన్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.